జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల స్థానాలు మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. జూన్ ఇరవై తొమ్మిదిన శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం కొన్ని రాసులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని జ్యోతిష్కులు చెబుతున్నారు. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. ఈ సమయంలో శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. శుక్రుడు జూన్ ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం అర్ధరాత్రి రెండుకు నాలుగు నిమిషాలు నిమిషాలకు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శుభయోగాలు ఏర్పడతాయి. మరికొన్ని రాసుల వారు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శుక్రుని వృషభ రాశి సంచారంతో ఎవరు ఎలాంటి ఫలితాలను ఎదుర్కొంటారు? ఎవరికి ఏ ఇబ్బంది కలుగుతుంది? ఇలాంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి శుక్రుని వృషభ రాశి సంచారం చిన్నపాటి ఇబ్బందులను తీసుకువస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు మానసిక ఒత్తిడి, చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగాల్లో కొన్ని సవాళ్లను ఎదుర్కోవాలి. ఆటంకాలు కూడా ఉండొచ్చు. అధికారులతో కొన్ని వివాదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు చేసే పనుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాలి. ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. మిథున రాశి వారికి కూడా శుక్రుని రాశి మార్పు ఇబ్బందులను కలిగిస్తుంది. మిథున రాశి పన్నెండో ఇంట్లో శుక్రుని సంచారం ఉండడంతో అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు రావచ్చు. వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు కలగవచ్చు. ప్రేమించిన వారితో ఇబ్బందులు రావచ్చు. పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి చిన్న ఇబ్బందులు వస్తాయి. ఆర్థికపరంగా కూడా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలే. సంపూర్ణ ఖచ్చితత్వం లేదు. ఏవైనా ముఖ్య నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.